రిజర్వేషన్ పరిరక్షణ సమితి సోషల్ మీడియా రాష్ట్ర కన్వీనర్ గా జర్నలిస్ట్ యాగంటి రిజర్వేషన్ పరిరక్షణ సమితి సోషల్ మీడియా రాష్ట్ర కన్వీనర్ గా జర్నలిస్ట్ యాగంటిని ఆర్ఏ ఆర్పీఎస్ వ్యవస్థాపకుడు డాక్టర్ పోతుల నాగరాజు ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు నియామక పత్రాన్ని జర్నలిస్ట్ యాగంటికి అందచేయడం జరిగింది. అనంతరం డాక్టర్ పోతుల నాగరాజు మాట్లాడుతూ ప్రస్తుతం సోషల్ మీడియా రాజకీయాలలో కీలక పాత్ర పోషిస్తోందన్నారు. అయితే ఆయా పార్టీలకు చెందిన కొంతమంది రాజకీయ నాయకులు తప్పుడు ప్రచారాలకు సోషల్ మీడియాను వేదికగా వాడుకుంటున్నారని అన్నారు. అయితే రాజకీయ నాయకులు ఒకరినొకరు దూషించుకోవడమే తప్ప ప్రజలకు ఉపయోగపడే పనులు చేయటం లేదన్నారు. ప్రజలకు మాయమాటలు చెప్పి మోసం చేస్తున్న ప్రభుత్వాలకు, రాజకీయ నాయకులకు వ్యతిరేకంగా ఆర్పీఎస్ బుద్ధి చెప్పే విధంగా పోరాటం చేస్తుందని, రాజ్యాంగ పరిరక్షణలో, రాజ్యాంగ సంరక్షణలో కీలక పాత్ర పోషిస్తుందని వారు తెలిపారు. ఆర్పీఎస్ సోషల్ మీడియా బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం, రిజర్వేషన్ల సాధన కోసం, ప్రభుత్వ రంగ సంస్థల్ని పరిరక్షించుకోవడంలో రాజ్యాంగ మౌలిక సూత్రాలైనటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం సాధించినప్పుడే భారతదేశ సమాజం అన్ని రంగాల్లో అభివృద్ధి వైపు పయనించడానికి బలమైనటువంటి పునాది భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి మౌలిక అంశాలను ఈరోజు డెబ్బై ఆరు సంవత్సరాల రాజ్యాంగ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశాన్ని మనం ఘనంగా చెప్పుకుంటున్నాం. కానీ ఈరోజు భారతదేశ ప్రజలకు విద్యను వ్యాపారం చేశారు, వైద్యాన్ని వ్యాపారం చేశారు. కనీస వసతులు ఈరోజు తాగడానికి మంచి నీటిని కూడా కొనుక్కునేటువంటి పరిపాలన భారతదేశంలోనూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అమలు అవుతా ఉంది. ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి దళితులకు, గిరిజనులకు, మైనార్టీలకు, బలహీన వర్గాలకు భూమి మీద హక్కు లేదు, పరిశ్రమల్లో వాటా లేదు. ఇప్పటికీ అత్యున్నతమైనటువంటి న్యాయ వ్యవస్థ భారతదేశ ప్రజలకి అన్యాయం జరిగితే న్యాయం వైపు చూసేటువంటి న్యాయ వ్యవస్థలో కూడా ఈ వర్గాలకు అవకాశమే ఇవ్వకుండా ఇప్పటికీ న్యాయ వ్యవస్థలో రిజర్వేషన్లు లేకుండా చేస్తున్నటువంటి భారతదేశ పరిపాలన విధానాన్ని ప్రశ్నిస్తూ రిజర్వేషన్ల పరిరక్షణ సమితి సమాజంలో అనేక రుగ్మతలకు కేంద్ర బిందువు అయినటువంటి దోపిడీ వ్యవస్థను అరికట్టాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు చదువుకున్నటువంటి యువత, ముఖ్యంగా ఈరోజు సోషల్ మీడియా అనేటువంటిది సమాజాన్ని మార్చడానికి, సమాజంలో జరుగుతున్నటువంటి అనేక అంశాలను ప్రజల దృష్టికి తీసుకెళ్లేటువంటి బలమైనటువంటి సాధనంగా ఉపయోగపడుతున్నటువంటి ఈ సందర్భంలో రిజర్వేషన్ల పరిరక్షణ సమితి అనుబంధంగా రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియా కన్వీనర్గా సోదరుడు యాగంటయ్య గారిని నియమిస్తూ, ఇదే సందర్భంగా రాయలసీమ జిల్లాల్లో ముఖ్యంగా కర్నూలు ఒక చరిత్ర కలిగినటువంటి చారిత్రాత్మకమైనటువంటి కర్నూలు ప్రాంతానికి యువత కన్వీనర్గా పరశురాముని, డోన్ నియోజకవర్గానికి బజారైని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి యువత అనుబంధంగా నియమిస్తూ, వీరి యొక్క నాయకత్వంలో సమాజంలో ఎలాంటి రుగ్మతలు సమాజానికి ఎదురైనప్పుడు వాటిని ప్రశ్నించడము, సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకోవడం, సంబంధిత అధికారులకు ఆ సమస్యని తీసుకెళ్లి పరిష్కారంలో భాగస్వాములు కావాలని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షునిగా డాక్టర్ పోతుల నాగరాజు అభ్యర్థిస్తూ, ఆ మిత్ర బృందానికి, సోషల్ మీడియా రాష్ట్ర కన్వీనర్కి యాగంటయ్య గారికి, డోన్ యువత కన్వీనర్ బజారయ్య గారికి, కర్నూలు ఉమ్మడి జిల్లా కన్వీనర్ పరశురామునికి అభినందన తెలియజేస్తూ, వీరి నాయకత్వంలో రిజర్వేషన్ల పరిరక్షణ సమితి యువత సోషల్ మీడియా బలమైనటువంటి కార్యాచరణని తీసుకెళ్లి భవిష్యత్తు ఉద్యమాలకు నాంది కావాలని చెప్పి పిలుపునిస్తాం.